లక్ష్మి, ఆడ చూస్తామనే వ్యాధి నయం చేయకపోతే 2000 రూపాయలు ఇస్తారంట. ప్లాన్ వేసి 2000 కొట్టేద్దామా?
ఏందయ్యా ఆఫర్ పెడితే ఒక్క పేషెంట్ కూడా లేడు.
సార్, అక్కడ ఎవరు వస్తున్నారు సార్.
సార్ నమస్తే సార్.
ఆ రండమ్మా రండి.
కూర్చో లక్ష్మి. బయట బోర్డు చూసాం సార్, మీరు వ్యాధి నయం చేయకపోతే 2000 ఇస్తారంట కదా.
అవునమ్మా నిజమే.
ఏం లేదు సార్, ఒక 1 వీక్ అయింది, నాకు అసలు టేస్ట్ తెలియటం లేదు సార్.
అవును సార్ అవును.
కంపౌండర్, ఆ థర్డ్ ర్యాక్ లో మంది ఉంది కదా, అది తీసుకుని రా.
Okay sir.
ఫు! ఏంది సార్ మందని చెప్పి పెట్రోల్ వేసినాడు?
చూసారమ్మా మీకు టేస్ట్ తెలిసింది. కంపౌండర్ ఫీజు తీసుకో.
మేడం సార్కి ఫీజు ఇచ్చేసేయండి మేడం.
సరే సార్, పోదాం పావే. ఛాయ్, మనం తిక్కోలం అయిపోతుంది కదా. ఇదిగో ఈసారి చాలా తెలివితేటలతో బోల్లా, సరేనా? ఒక గంట ఆగొద్దాంపా.
సార్.
ఆ రండమ్మా, మళ్ళీ ఏమైంది?
మా అక్కకి మతి మరపు వచ్చింది సార్. ఇప్పుడు మాట్లాడినది మళ్ళీ నెక్స్ట్ మర్చిపోతాను సార్.
కంపౌండర్, ఆ థర్డ్ ర్యాక్ లో మంది ఇష్టం కదా, అది తీసుకురా.
సరే సార్.
సార్ మళ్ళీ ఆ పెట్రోల్ నేను తాగలేను సార్.
చూసారా మీ మత పోయింది. మా ఫీజు మాకు ఇచ్చేయండి.
పట్టండి సార్ మీ ఫీజు. లేక పోదాం.
ఛా, మళ్ళా మనం ఎర్రిపప్పులు చేసినాడే. ఈసారి పెద్ద ప్లాన్ వేసుకోబోదాం, బాగా ఆలోచిద్దాం, సరేనా?
సరే.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
3 hours later.
Sir మా అక్కకి చూపు పోయింది సార్.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
కూర్చో.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
అయ్యో దీనికి మా దగ్గర మందు లేదమ్మా. కంపౌండర్ 2000 ఇచ్చేయి.
సరే సార్.
సార్ 200 నుంచి 2000 అంటారు, మమ్మల్ని మోసం చేస్తున్నారా?
వావ్, కంగ్రాచులేషన్స్, మీ కంటి చూపు మీకు వచ్చేసింది.
అవును సార్ వచ్చేసింది సార్, మీరు దేవుడు సార్.
కంపౌండర్ ఫీజు తీసుకోమ్మా.
ఇచ్చేవే.
200 బాయ్.
అట్లుంటది మనతోని.